హలో అండి, ఎంతగానో ఎదురు చూస్తే రాఖీ పౌర్ణమి రానే వచ్చింది. ఇదిగోండి మా పిల్లలు, వీళ్ళిద్దరు మా పిల్లలు మీకు తెలిసిందే కదా. వీళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళలాగా అన్న చెల్లెల్లాగా అసలు ఉండరండి. మా మరిది వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, అందరూ కలిసి ఒక ఫ్రెండ్స్ లాగా చాలా బాగా అన్యోన్యంగా అట్లా ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా కానీ అన్నకు రాఖీ కట్టాలి అనే భావంతోనే వస్తారు. చక్కగా రాఖీ కడతారు, అందరూ ఆనందంగా ఉంటారు. మా అబ్బాయికి మంచి పొజిషన్లో ఉండాలని హారతలు ఇచ్చి అక్షింతలు వేసి అందరూ ఆశీర్వదిస్తారు. మా అబ్బాయి కూడా వాళ్ళ చెల్లెల్ని అలాగే ఆశీర్వదిస్తాడు. ఎంతో అన్యోన్యంగా ఉంటారండి. నాకైతే చాలా చూడముచ్చటగా బాగుంటుంది మా పిల్లల్ని చూస్తుంటే. పక్కన ఉంది మా అల్లుడు గారు. మా అమ్మాయిని తెల్లవారుజామునే తీసుకొచ్చారు. వీళ్ళకు ఒక సెంటిమెంట్ కూడా అండి. ఫస్ట్ అక్కతో కట్టించుకోవాలని వాడు, మరి వాడికే కట్టాలి, తర్వాత అన్నయ్య వాళ్ళకి కట్టాలని ఆ అమ్మాయి అంత సెంటిమెంట్గా ఉంటాడు. ఈ అమ్మాయి మా పెద్ద మరిది కూతురు. ఇంకా పొద్దు పొద్దున్నే అది కూడా రెడీ అయ్యి వచ్చేసింది రాఖీ కట్టడానికి. అట్లాగా చక్కగా కట్టుకుంటారండి. పొద్దున్నే కట్టాలి, అక్కాయి వచ్చిద్దా పెద్దమ్మ అని అడిగి అక్కాయితో పాటు ఇది కూడా రావాలి అన్నంత ఇదిగా ఉంటారు.
ఏరుకోరి నీ ఒక్కడికే తీసుకొచ్చింది చూడు దొంగ మొహం.
అంతా అన్నయ్యకి కట్టాలి అనే ఎంజాయ్మెంట్గా అలా ఉంటారనమాట. వాడు కూడా చెల్లెళ్ళు ఎక్కడ దూరంగా ఉన్నా నేను ఇబ్బంది పడతారు వాళ్ళు రావటానికి అనే ఇదిలో కూడా వాడు కూడా ఆలోచించి ఆ ఏదేదో ఇబ్బంది మగపిల్లోడే చూసుకుంటే బాగుంటుంది అని అనుకుంటాడు.
గట్టి గట్టిగా దీవించరా. పనిష్మెంట్ నాకు తీసుకురాలేనని.
ఆ వెనకాల ఉంది మా చిన్న మరిదండు, చూడు పక్కెళ్ళిపోతున్నాడు. ఈ అమ్మాయి చిన్న మరిది పెద్ద కూతురు. చిన్న మరిదికి ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద కూతురు ఈ అమ్మాయి. తర్వాత ఇంకొకటి వచ్చిద్ది చిన్నపిల్లది. చాలా చక్కగా మాట్లాడుతూ చాలా గౌరవంగా మాట్లాడుతూ ఉంటారు.
స్వీట్ పెట్టమ్మా.
పెద్దలంటే గౌరవంగా అంత ఇదిగాను ఉంటారు. ముందు వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఒకళ్ళకొకళ్ళు అందరూ కూడా అన్నని చెల్లెళ్ళని. నేనైతే ఇట్లాంటి అండర్స్టాండింగ్ ఇట్లాగే జీవితాంతం ఉండాలని కోరుకుంటాను.
ఆ, 5ంటికెల్లా ఉంది అది.
సంవత్సరానికి ఒకసారి వచ్చే రాఖీ పౌర్ణమి ఎంత బాగుంటుంది, ఎంత బాగా చేసుకుంటారు వీళ్ళు.
టోపీ తీరా.
అంత దూరం నుంచి తెల్లవారుజామున పిల్లలు వచ్చి అన్నకు రాఖీ కట్టాలని.
నువ్వు బాము.
ఇదిగో చిన్న మరిది చిన్న కూతురు ఇది. ఎంత వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగు ఉంటే అలా ఉండొస్తారు తెల్లవారుజామున లేచి. మళ్ళీ ఇంకో విషయం అండి, ఓయ్ మా తోడికోడలైతే నా కోసం గారెలు చేసి పాయసం చేసి పంపించింది. చాలా 3 గంటలకు లేచి అంత ఇదిగా చేసి పంపించింది.
నాకు బాగలేదు టోపీది.
ఆ తోటి కోడలైనా తోటి కోడల్లాగా మేము అసలు ఉండమండి, అక్క చెల్లెల్లాగే ఉంటాము. అంత అండర్స్టాండింగ్ మా దగ్గర ఉంది, అలాంటిదే మా పిల్లల దగ్గర ఉంది. వీళ్ళందరూ కూడా అన్నల తమ్ముళ్ళలాగా ఉండరండి, ఫ్రెండ్స్ లాగే ఉంటారు అందరూ కూడా. ఒకరికొకరు గౌరవించుకోవటం అంత ఇదిగాను ఉంటారు. మా మధ్యలో ఉన్నదే మా పిల్లలకు వచ్చింది అని సంతోషంగా ఉండాలని ఇట్లాగా మేమైతే అట్లా కోరుకుంటాము.
నిదానంగా తీస్తామన్నా.
అంతే కదా. రాఖీ పౌర్ణమి అంటే ఒక చెల్లికి అన్నగా, ఒక అక్కకి తమ్ముడుగా నేనున్నాను అనే భరోసానే కదా
జాయిన్ అవ్వు కీర్తి నువ్వు. మళ్ళీ వస్తా పట్టుకుంటారులే రండిరా. జాయిన్ అవ్వు ముగ్గురు.
పుట్టింటి అనుబంధము అంటే, అంతే కదా. నాకు తెలిసినంత వరకు అలాగే నేను అనుకుంటా. మా అమ్మ చెప్పేదండి, మా అమ్మ మేము వయసు అయిపోయిన వాళ్ళం అమ్మ, ఉంటామో ఉండమో తెలియదు, పుట్టింటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కనీసం నేను చేసిన కుంకుమ అయినా పెట్టుకుంటారు కదా అనే ఇదిలో మా అమ్మ సొంతంగా కుంకుమ నూరి పెట్టిద్ది. రాళ్ళు అవి పసుపు అదంతా చేసి తయారు చేసిద్ది అనమాట కుంకుమ.
పోయినసారి కూడా గుర్తుందా, లాస్ట్కి అందరూ కొట్టుకున్నారు హారతి.
అట్లాగా పుట్టిల్లు అనేది అన్న తమ్ముడు వల్ల, తల్లిదండ్రి తర్వాత వాళ్ళే కదా చూసుకోవాల్సింది, అంత బాధ్యతగానే ఉంటాడు. ఈ అమ్మాయి ఇంకో చిన్న మరిది కూతురు,
ఇంగా ఏం ఉండవు. <laughs>
వీళ్ళు పక్కనే ఉంటారు. మా మరిది కూతురు చిన్న అమ్మాయి, ఒక చిన్న అమ్మాయి, పెద్దోడేమో వేరే చోట ఉంటాడు పిల్లోడు. చక్కగా ఒకరికొకళ్ళు అన్నయ్య నేను వస్తాను ఆ టైంకి అని రావటం, ఉండటం, చేయటం చాలా బాగా ఉంటుందండి.
ఆ! నేను సాయంత్రం
నేనైతే వీళ్ళ మధ్యలో ఈ అండర్స్టాండింగ్ ఇలాగే జీవితాంతం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తిప్పాలి. అక్షింతలేసిన తర్వాత.
నా వీడియో మీకు నచ్చితే మీరు కూడా మా పిల్లల్ని ఇలాగే ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను.
రెండు చేతులతో అద్దుకో. కొంసేపు గట్టిగా తీయొచ్చా?
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా.
మా అమ్మాయి ఆరతిస్తుంది చూడండి మా అబ్బాయికి. చూసి పక్కెళ్ళిపోకండి, సైలెంట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ! అటు సైడ్.